ఒక తండ్రి తనకున్న ఒక్కగానొక్క కుమార్తెను ప్రేమించి ఆమె కోసం ఒక చక్కని గీతం రచించాడు. అదే ఈ గీతం. చిట్టి చేమంతి చిన్నారి పూబంతి, చిట్టి చేమంతి చిన్నారి పూబంతి, తరతరాల చరితలో తరగని వసుధలో, తరతరాల చరితలో తరగని వసుధలో నిలిచినావ తల్లి నీలాల కల్పవల్లి, నిలిచినావ తల్లి నీలాల కల్పవల్లి. నీవు లేక ఉండగలనా తల్లి, నిమిషమైన నిన్ను తలవక మళ్ళీ. దిక్కులన్నీ చూడనీవే తల్లి, చక్కనైన ఓ నా చిట్టి తల్లి. నీవు లేక ఉండగలనా తల్లి, నిమిషమైన నిన్ను తలవక మళ్ళీ. దిక్కులన్నీ చూడనీవే తల్లి, చక్కనైన ఓ నా చిట్టి తల్లి. నీలాలు గారేటి నీ మోములో, నీలాలు గారేటి నీ మోములో పంచ ప్రాణాలు కలిశాయి బంగారు తల్లి. నీలాలు మెరిసేటి నీ మోములో పంచ ప్రాణాలు కలిశాయి బంగారు తల్లి. తల్లి నవ్వవే బంగారు మళ్ళీ నవ్వవే, తల్లి నవ్వవే బంగారు మళ్ళీ నవ్వవే. చిట్టి చేమంతి చిన్నారి పూబంతి, చిట్టి చేమంతి ముద్దుల పట్టి పూబంతి, ముద్దుల పట్టి పూబంతి. నీలి మేఘాలలో తేలిపోయేటి నీలాల జాబిల్లి నీవేనమ్మా, నీలి మేఘాలలో తేలిపోయేటి నా నిండు జాబిల్లి నువ్వేనమ్మా. గుండె గూటిలో నిండిపోయేటి అందాల హరివిల్లు నీవే తల్లి, గుండె గూటిలో నిండిపోయేటి అందాల హరివిల్లు నీవే తల్లి.
చీకట్లు కమ్మేటి వాకిట్లలో, చీకట్లు కమ్మేటి వాకిళ్ళలో సిరి దీపాలు వెలిగించు చిన్నారి తల్లి, సిరు దీపాలు వెలిగించు చిన్నారి తల్లి. తల్లి నవ్వులే సిరిమల్లె పువ్వులే, తల్లి నవ్వులే సిరిమల్లె పువ్వులే. చిట్టి చేమంతి చిన్నారి పూబంతి, చిట్టి చేమంతి చిన్నారి పూబంతి, చిట్టి చేమంతి ముద్దుల పట్టి పూబంతి.